ఇగో మనకి ఇది ఇండ్లు అండి, ఇవన్నీ ఇండ్లే ఉంటాయి ఈ చెట్ల వెనకాల. అది ఐకేపీ సెంటర్, అది అక్కడ కనిపించేది మనకు ఐకేపీ సెంటర్. అవి కూడా ఇండ్లే. ఇక మనకు దారి, ఇక మనుషులు నడుచుకుంటూ పోయేది. ఇగో ఇది దారి ఇట్లా. ఇది విలేజ్ నుంచి ఇది ఒక దారి ఉన్నది. దీని వెనకాల మళ్ళీ కాలనీ ఉంటుంది. ఆ టవర్ కనిపిస్తుంది కదండి, ఈ కాలనీ పక్కనే ఉంటుంది. ఇక మనకు సైట్ వచ్చేసి ఇది ఈ నుంచి స్ట్రైట్ ఇట్లా కిందికి వెళ్తుంది. ఇక ఈ పోలు, ఆ పోల్ కింద ఇంకో మడి అక్కడ. ఇగో ఈ విధంగా వస్తుందండి. ఇక మళ్ళీ ఇక్కడి వరకు అద్దు ఇట్లా ఇది రోడ్ ఫేస్ వస్తుంది. ఈ మడి, దీని కింది మడి, దాని కింద రెండు మళ్ళు ఉంటాయి. మొత్తం ఇది 4 మళ్ళు, ఎకరం 15 గుంటలు ఉంటుంది. ఎకరానికి 24 లక్షలు చెప్తుండండి. మనకు బీటీ రోడ్ వచ్చేసి దగ్గర ఉంటుంది. ఇప్పుడు అక్కడ కనిపించేది బీటీ రోడ్డే. దానికి మళ్ళీ బీటీ రోడ్ వాళ్ళంటే ఇట్లా వెళ్ళొచ్చు. ఇగో ఇట్లా వెళ్ళి ఈ లెఫ్ట్ సైడ్ తీసుకొని చక్కగా కిందికి వెళ్తే మనం అటు బీటీ రోడ్కి వెళ్తాం. ఇదైతే విలేజ్లోకి వెళ్ళి వచ్చే దారి ఇది. ఇది ఎకరం 15 గుంటలు మనం రైతు దగ్గరనే ఉన్నది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. మొత్తం పొలమేనండి ఇది, మొత్తం పొలమే ఇది. ఆల్రెడీ క్రాప్ వచ్చేసింది, కట్ చేసింది కూడా. ఇది రైతు దగ్గరనే ఉన్నది. అన్ని ప్రభుత్వ పథకాలు పడతా ఉన్నాయి. క్లియర్గా ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మనకు రైతు దగ్గర ఉన్నది. మంచి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. చిన్న ప్రాపర్టీ వాళ్ళకన్నా చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళు, పొలం కావాలనుకున్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ఎకరానికి మనకు రైతు వచ్చేసి 24 లక్షలు చెప్తా ఉన్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. ఇట్లా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆయన పోయేది, రైతు పోయేది అది దారే, అక్కడ బైకులు వచ్చేది దారే. చిన్న సైట్ కావాలి. మండల హెడ్ క్వార్టర్ కూడా చాలా దగ్గర ఉంటుందండి. 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనం ఉంటాం. విలేజ్ పక్కనే ఉంటాం. మంచి సైట్ ఇది, మంచి పొలం, మిక్స్డ్ సాయిల్ ల్యాండ్ ఇది, ఫుల్ వాటర్ ఏరియా ఇది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ఇది.